Praise the Lord. అందరికీ మన ప్రభు క్రీస్తు నామములో వందనములు, శుభములు. సరిగ్గా ఈ అక్టోబర్ ఏడవ తారీఖున హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేసి ఒక సంవత్సరము పూర్తయింది. ఆ వన్ ఇయర్లో జరిగిన పరిణామములు మనం చూస్తే క్రమంగా గాజా మాత్రమే పరిమితం కాకుండా యుద్ధంలో హమాస్ గాజా మాత్రమే కాదు, తర్వాత హెజ్బుల్లా ఎంటర్ అయింది. గత రెండు మూడు నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. అది కాస్త నెమ్మదిగా లెబనాన్ వైపుకి వెళ్ళింది యుద్ధము. లెబనాన్ ఇప్పుడు ఇజ్రాయెల్ ద్వారా గ్రౌండ్ ఇన్వేజన్, మిలిటరీ వాళ్ళు యుద్ధ ట్యాంక్స్ ద్వారా భూమి మీద నుండి యుద్ధం చేయడానికి ముందుకు వెళుతూ ఉన్నారు. మిసైల్స్ మాత్రమే కాదు, లెబనాన్ తగలబడుతూ ఉంది ఘోరముగా. ఆ విధంగానే యెమెన్ నుండి హూతీలు కూడా ఇజ్రాయెల్ మీద దాడి చేస్తూ ఉన్నారు. యుద్ధము హమాస్ గాజా, హెజ్బుల్లా, లెబనాన్, తర్వాత యెమెన్. ఇది మాత్రమే కాదు, ఇరాన్ నుండి కూడా మిసైల్స్ వచ్చాయి రెండవసారి, రెండవ మారు. ఈ విధంగా మిడిల్ ఈస్ట్ మొత్తము వార్ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఆల్ అవుట్ వార్గా క్రమంగా అడుగులు వేస్తూ ఉన్నాయి. ఈ పరిణామాల్లో అక్టోబర్ ఐదవ తారీఖున జరిగిన ఒక విషయాన్ని మీకు నేను దృష్టికి తీసుకొస్తున్నాను. ఇరాన్ ఎడారిలో చిన్న స్వల్పంగా నాలుగు పాయింట్ ఐదు భూకంపం వచ్చింది. ఇది సహజంగా వచ్చేదని అనుకున్నారు. అయితే క్రమంగా అల్ జజీరా ఒక న్యూస్ పేపర్ ఛానల్ ఒక విషయాన్ని బయటపెట్టింది. ఇరాన్ అండర్ గ్రౌండ్లో న్యూక్లియర్ టెస్ట్, అణువాయుధములు టెస్ట్ పరీక్ష జరిపింది అనే వార్త వచ్చింది బలంగా. దీని అర్థం ఇజ్రాయెల్ కోరుకుంటుంది ఇరాన్ ఏమాత్రం అణువాయుధాలు కలిగి ఉండకూడదని. అది ఇప్పుడు ఇరాన్ అణువాయుధములు టెస్ట్ చేసుకుని ఆయుధములు చేసుకోవడానికి రెడీ ఉన్నట్టు సంకేతము, సిగ్నల్ బయటికి వచ్చింది. ఇది ఇజ్రాయెల్ ఏమాత్రం సహించలేనిది. ఇక ఇజ్రాయెల్ ఏం చేయాలి ఇప్పుడు? ఇరాన్ అణుస్థావరాలను, న్యూక్లియర్ ఫెసిలిటీస్ను మొత్తము డిస్ట్రక్ట్ చేయడం, మొత్తం వాటిని నాశనం చేయడానికి ముందుకెళ్తా ఉంది. యునైటెడ్ స్టేట్స్కి సంబంధించినటువంటి ఎలక్షన్ జరుగుతూ ఉంది ఈ నవంబర్ మొదటి వారంలో. అందులో Donald Trump Israel prime minister ఏ విధంగా సూచించాడు, నీవు మొదట హెజ్బుల్లా మీద కాదు యుద్ధం చేయటం, వెంటనే ఇరాన్ న్యూక్లియర్ సైట్స్ను డిస్ట్రాయ్ చేసే, ధ్వంసం చేసాయి అని అతను పిలుపునిచ్చాడు. మరొక అభ్యర్థి, డెమోక్రాట్ అభ్యర్థి కమలా హారిస్, ఆమె ఏం చెప్పింది? జో బైడెన్ వాళ్ళు నీవు ఇరాన్ మీద దాడి చేయకూడదు అని వాళ్ళు హెచ్చరిక చేశారు. వైట్ హౌస్కు వెళ్తున్నటువంటి ఈ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్ చెప్తున్న మాటలు తీసుకుంటే, ఒకరు ఇరాన్ స్ట్రైక్ చేసేయి, న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉండకూడదని, మరొకళ్ళు వద్దని. కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరు గెలిచిన వైట్ హౌస్ మిడిల్ ఈస్ట్ మీద ప్రభావం చూపెడుతుంది. ఇజ్రాయెల్ను బలపరిచేది ఒకళ్ళు, లేదు బలహీనపరిచేది ఒకళ్ళు. కాబట్టి మనం చర్చ్ విశ్వాసులంగా, దేవుని బిడ్డలంగా ఖచ్చితంగా మనం యునైటెడ్ స్టేట్స్ ఎలక్షన్ కోసం మనం ప్రార్థన చేయాలి. ఇది ఒకటి. తర్వాత ఇదే అక్టోబర్ యూదులకు ఒక ప్రత్యేకమైన నెల, రోష్ హషానా అని పిలుస్తూ ఉంటారు. ఈ Rosh Hashanah head of the new year, వారికి రిలీజియస్ న్యూ ఇయర్ ఉంది, నిస్సాన్, మార్చ్ ఏప్రిల్లో. అప్పుడే వాళ్ళు ఇస్రాయేల్ ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు. అప్పుడే వాళ్ళు అరణ్యములో ప్రత్యక్ష గుడారాన్ని మొదటి నెల మొదటి దినమున నిలవబెట్టారు. ఇవన్నీ నిస్సాన్కి సంబంధించింది అయితే మార్చ్ ఏప్రిల్ స్ప్రింగ్. అలాగే మరొకటి ముఖ్యమైనటువంటి నెల రోష్ హషానా, అది ఈ సెప్టెంబర్ అక్టోబర్లో వస్తూ ఉంది. ఆ విధంగానే ఈ సెప్టెంబర్ అక్టోబర్లో మరి మూడు ముఖ్యమైన పండుగలు, దేవుడు యూదులకు ఇచ్చినటువంటి పండుగలు, సెవెన్ ఫీస్ట్స్, ఇవి మనం లేవికాండం ఇరవై మూడు అధ్యాయంలో చూస్తాం. అందులో మొదటి నాలుగు పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, తర్వాత పెంతెకోస్త్. ఇవి నెరవేర్చబడ్డ ప్రభువైన యేసుక్రీస్తులో. అవి ఫస్ట్ కమింగ్లో జరిగాయి, స్ప్రింగ్ ఫీస్ట్స్ అని మనం పిలుస్తూ ఉన్నాం. తర్వాత మూడు ఇంకా నెరవేరాల్సి ఉన్నది, అవి ప్రభువైన యేసుక్రీస్తు సెకండ్ కమింగ్లో. ఇవి ఫాల్ ఫీస్ట్స్ అనగా ఆకులు రాలే కాలము, ఇది సెప్టెంబర్ అక్టోబర్లో. అయితే యూదులు వాళ్ళు ఇంకా ప్రభువైన యేసుక్రీస్తును మెస్సియాను యెషువాను వాళ్ళు ఇంకా గ్రహించలేదు కాబట్టి ముసుగు వారి తలల మీద ఉన్నది, నిద్రమత్తు గల మనసు ఉన్నది. కాబట్టి వాళ్ళు మామూలుగా ఆలోచిస్తున్నారు. ఎలాగా ఈ రోష్ హషానా సాధారణంగా వాళ్ళు ఈ సెప్టెంబర్ అక్టోబర్లో వ్యవసాయము ప్రారంభిస్తారు. ఇదంతా కూడా వాళ్ళకి ఒక న్యూ బిగినింగ్గా వాళ్ళు civilian calendar, new month, new day, new month అని వాళ్ళు తీసుకున్నప్పుడు ఇక్కడ జరగాల్సిన మూడు వాళ్ళు పండుగలు వాళ్ళు ప్రధానంగా ఆచరిస్తారు. అందులో ఒకటి శృంగధ్వనుల పండుగ అనగా బోరుధ్వనుల పండుగ. అందులోనే కడబోర ఓదబడునని వాళ్ళు నమ్ముతారు. మృతులు లేస్తారు, మనము కోల్పోయిన వాటన్నింటినీ తీసుకుంటాం, రిజరెక్షన్, మృతులు లేపడం అనగా జరుగుతుందని మనకు తెలుసు. ప్రభుయేసుక్రీస్తు వచ్చినప్పుడు రిజరెక్షన్ జరుగుతూ ఉంది, అదే కడబోర, అదే ఏడో బోర అని మనం నమ్ముతూ ఉన్నాం. తర్వాత ప్రాయశ్చితార్థ పండుగ, feast of atonement, feast of trumpets, బోర్ధ్వనులు. రెండోది ప్రాయశ్చితార్థ పండుగ, అది కూడా ఈ రోష్ హషానా ఈ సెప్టెంబర్ అక్టోబర్లోనే వస్తూ ఉంది. తర్వాత పర్ణశాలల పండుగ అనగా ఫీస్ట్ ఆఫ్ టాబర్నకల్, గుడారముల పండుగ. ప్రభుయేసుక్రీస్తు మెస్సియా ఆయన భూమి మీద మిలీనియం వెయ్యి సంవత్సరంలో పాలిస్తాడని, ఇది టిష్రీ ఏడవ నెల. ఇలాంటి ప్రాముఖ్యమైన కాలంలోనికి మనం వెళుతున్నప్పుడు నేటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామములు ఇవి చూస్తూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తున్నాను చూడండి. ఒకటి, మిడిల్ ఈస్ట్లో జరుగుతున్నటువంటి పరిణామాలకు ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము అందులో పదిహేనవ వచనం తీసుకోండి ఒకసారి. మనుషుల్లో యూఫ్రటీస్ నది దగ్గర పద్నాలుగో వచనంలో బంధింపబడిన నలుగురు దూతలు విడిచిపెట్టబడినప్పుడు ఏం జరుగుతుంది? మనుషుల మూడో భాగం సంహరింపబడిన అదే సంవత్సరమున, అదే నెల, అదే దినమున, అదే గంటకు సిద్ధపరచబడిన ఆ నలుగురు దూతలు, వీళ్ళు ఈవిల్ బ్యాడ్ ఏంజల్స్, సాతానుతో పడిపోయిన వాళ్ళు. మిడిల్ ఈస్ట్లో యూఫ్రటీస్ నది ఉంది. అక్కడ పని ఏమిటన్నట్లయితే వీళ్ళు యుద్ధానికి అక్కడ ఉన్నటువంటి దేశాలను, ప్రపంచాన్ని ప్రిపేర్ చేస్తారు. ఆ విధంగా వాళ్ళని పురుకొల్పుతారు, మనసులను త్రిప్పివేస్తారు. వాళ్ళ పనే అది, విడిచిపెట్టబడతారు. మనకు ఒక ఒక ఆలోచన ఎలా ఉంది? అదే సంవత్సరమున, అదే నెల, అదే దినమున, అదే గంటకు. దీన్ని మరొక ఇంటర్ప్రిటేషన్ మరికొంతమంది ఈ విధంగా చెప్తూ ఉంటారు. అక్కడ యుద్ధం జరుగుతుంది, నలుగురు దూతలు నాలుగు సందర్భాల్లో యుద్ధాన్ని పుట్టిస్తారు, ప్రేరేపిస్తారు ప్రేరేపిస్తారు. అందులో ఒకటి సంవత్సరం ఉంటుంది యుద్ధం, రెండవది ఒక నెలే ఉంటుంది, మూడవది ఒక గంటలో, నాలుగవది ఒక రోజు. అంటే ఒక సంవత్సరం జరిగే యుద్ధం ఉంది, ఒక నెల, ఒక దినము, ఒక గంట. ఇది మనం చూస్తూ ఉంటే నిజానికి యుద్ధం ప్రారంభమై అక్టోబర్ సెవెన్కి వన్ ఇయర్ అయ్యింది.
తర్వాత ఒక నెలలోనే యుద్ధం జరుగుతుంది. ఒక రోజునంటే న్యూక్లియర్ వార్గా తక్కువ కాలంలో యుద్ధం ముగిసేది న్యూక్లియర్ వార్. ఇది మనం చూస్తూ ఉంటే ఇరాన్ న్యూక్స్ టెస్ట్ చేయటం భయం పుట్టిస్తూ ఉంది. ఇజ్రాయెల్ ఏమాత్రం సహించడం లేదు. అది ఉంటే మాకు ప్రమాదం, మా ఉనికికే ప్రమాదం. జూయిష్ జూయిష్ జైనిజం భూమి మీద ఉండదు, యూదులు మేము ఉండము ఇంకా ఇరాన్ చేతులు అణువాయుధాలు వస్తాయి. కాబట్టి మేము మొదట వాటిని మేము ధ్వంసం చేయాలి, అప్పుడు ఇరాన్ ఊరుకుంటుందా? మరో ప్రక్కన ఇజ్రాయెల్కి సపోర్ట్గా యునైటెడ్ స్టేట్స్ సబ్మెరైన్స్ అణువాయుధాలతో మిడిల్ ఈస్ట్లో, మధ్యధరా సముద్రంలో, మెడిటేరియన్ సీలో ఉంది. ఇక ఇరాన్కి అలయన్సెస్గా ఉన్నటువంటి రష్యా, చైనా వాళ్ళు ఉత్తర కొరియా సపోర్ట్ చేస్తామంటున్నారు, ముందుకు వస్తున్నారు. అణువాయుధములు యుద్ధము జరుగుద్ది, ప్రపంచంలో మూడో భాగం చనిపోవటము, మరణించటం అనేది వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా యుక్రెయిన్ యుద్ధాన్ని గమనించండి. మూడు సంవత్సరాలు ముగుస్తూ ఉంది. మిడిల్ ఈస్ట్ ఇజ్రాయెల్ యుద్ధం ఒక సంవత్సరము. ఇవి ఖచ్చితంగా యూఫ్రటీస్ నదిన మిడిల్ ఈస్ట్ యుద్ధం అక్కడే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఒక పెద్ద యుద్ధము న్యూక్స్ ద్వారా జరిగినట్టుగా మనకి ప్రారంభం కాబోతున్నదని అర్థమవుతున్నది. ఇది వింటూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలుగా సంఘము, చర్చ్ మనం తెలుసుకోవాల్సిందేమిటి? విశ్వాసులంగా దేవుని బిడ్డలముగా ఒక విషయాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. రెండో కొరింథీ పదకొండో అధ్యాయము మూడు వచనం, సర్పం తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోనేమని భయపడుచున్నాను. సంఘమును ప్రిపేర్ చేయడానికి, నడిపించడానికి అపోస్తులుడిగా, ప్రవక్తగా, అన్ని జనులకు అపోస్తులుడిగా ఉన్నటువంటి పౌలు భయపడుతున్న ఒక సందర్భం చెప్తున్నాడు. సర్పము తన కుయుక్తి చేత, సర్పెంట్ ఏ విధంగా మోసపరుస్తుంది హవ్వను? ఏ విధంగా? హవ్వకి ఆదాముకి ఒక ఒక విషయం తెలుసు, దేవుని మాట, దేవుని వాక్యము, ఇది మీరు తినకూడదు, దేవుని వాక్యం తెలుసు. సర్పము కుయుక్తి చేత, అపవాది సాతాను ఆది సర్పము దేవుని వాక్యాన్ని దేవుడి మీదే సందేహం పుట్టించడం, డౌట్ చేయటం. దేవుడు ఎలా చెప్పాడు కదా, అది కాదు, మీరు దేవుని వలె ఉంటారు, దేవుడు మీకు ఏదో మేలు ఉపకారం దాచిపెట్టాడు, అది నేను ఇప్పుడు చెప్తున్నాను. కుయుక్తిగా, మోసముగా, క్రాఫ్టినెస్, బిగ్గైల్, వంచన, మోసము, చాలా సాఫ్ట్ అండ్ నేర్పుగా ఏ విధంగా అపవాది సర్పము ఏ విధంగా పనిచేశాడు. నేను భయపడుతున్నాను, మీ మనసులో మీ హృదయం క్రీస్తు సరళత నుండి మనం ఎలా తప్పింపబడతాం? మన హృదయంలో మన మనసు పవిత్రత నుండి.
ఇన్ క్రైస్ట్ సరళత, పవిత్రత, సింప్లిసిటీ అండ్ హోలీనెస్, ప్యూరిటీ ఏమై ఉన్నది చెప్తూ ఉన్నాడు. మరి యొక్క యేసుని ఎవడైనా ప్రకటిస్తే ఎనదర్ జీసస్ ఎలా ఉంటాడు? మరి యొక్క జీసస్ అంటే ఆ యేసు నీకు సిలువేను ఎత్తుకుని నడవండి, నన్ను వెంబడించేవాడు. ఆయన అందరితోనే ఈ విధంగా చెప్పాడు. లూకాసువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడు వచనంలో సువార్త చెప్తున్నప్పుడు ఇరుకు మార్గాన్ని తొలగించి మారు మనసు తగిన ఫలము ఫలించాలని నిర్జీవ క్రియలను విడిచి ఇవి లేకుండా ప్రాస్పెరిటీ, అభివృద్ధి, మేలు, బాగు జరుగుద్ది ప్రభునేసుక్రీస్తును నమ్ముకుంటే. అంటే సోలిష్ క్రిస్టియన్స్, స్పిరిట్లో కాదు, ఆత్మలో కాదు, భౌతికంగా ఈ లోకంలో మనము అద్భుతంగా జీవిస్తాం. ఈ లోకములో ఇక్కడే మనకి బెస్ట్ దొరుకుద్ది. ఇదే సిలువను విడిచిపెట్టడం, సిలువను మోయకుండా ఉండడం, తను తను ఉపేక్షించుకొని వెంబడించాలి. ఇది లేనటువంటి యేసుక్రీస్తును ఎవడైనా బోధిస్తే, అలాగే మరి యొక్క సువార్త, డిఫరెంట్ గాస్పల్, మరి యొక్క ఆత్మ, డిఫరెంట్ స్పిరిట్. పరిశుద్ధాత్మ ఏం చెప్తున్నాడు? యేసుక్రీస్తులో భయభక్తులను పుట్టించేవాడు, యేసుక్రీస్తు వల్లే మనల్ని మార్చేవాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు? దేవుని గొర్రెపిల్ల. ప్రభువైన యేసుక్రీస్తుని చూడండి. ఇది లేకుండా, భయభక్తులు లేకుండా, మారు మనసు తగిన ఫలము లేకుండా సిలువను తప్పించి బోధించే బోధలు ఉన్నవా? మీకు తెలుసు, వింటూ ఉన్నా మీరు మీరు ఎడుతున్న చర్చిలో దేని మీద దృష్టి పెడుతూ ఉన్నారు? ఒక బోధకుడు, సేవకుడు మీకు ఏ ఏది ఫోకస్ చేస్తున్నాడు? ఇది మీరు అర్థం చేసుకోగలరు. చెప్తున్నవాడు దేవుని ఆత్మతో మాట్లాడుతున్నాడా? దేవుని యొద్ద నుండి పంపబడ్డాడా? ఇవి మీ ఆత్మలను యేసుక్రీస్తులో స్థిరపరుస్తాయా? ఆయన రాకడకు సిద్ధపరుస్తాయా? శ్రమల్లో మీరు మీ విశ్వాసం నిలబడుతుందా? వేరుని స్థిరపడతారా, బలపడతారా అనేది ఆలోచించాలి. ఇవి మనం మాట్లాడుతున్నప్పుడు సరళత మరియు పవిత్రత. సరళతలో, సింప్లిసిటీలో మరొకటి కృపచేతనే మనం రక్షింపబడ్డాం. మరైతే పవిత్రత, మన దేహము దేవుని ఆలయం. ఏ విధంగా చూడండి, మన వాక్యంలో మీరు పరిశుద్ధాలంకరణ ధరించుకునే కీర్తన తొంభై ఆరు తొమ్మిదిలో, అలాగే ప్రతిష్ఠితమైన ఆభరణములు, శాంక్టిఫైడ్, అది కీర్తన ఇరవై తొమ్మిది రెండులో. అర్థమేంటి? ప్రతిష్ఠించబడిన ఆభరణములు, మరొకటి పరిశుద్ధ అలంకారములు. ఇది మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను చూడండి. మన దేహం దేవుని ఆలయము. అయితే యోబు దైవజనుడు యోబును మనం చూస్తున్నప్పుడు యోబు గ్రంథం ముప్పై ఒకటి ఒకటి రెండు వచనాల్లో, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటేనే కన్యకు నేను ఎలా చూస్తాను? నిబంధన చేసుకోవటం అంటే అర్థం ఏమిటి?
అంటే ప్రతిష్ఠించటం కన్నులను దేవుని కోసం. ప్రతిష్ఠ చేయటం అంటే అర్థం ఏమిటంటే శాంక్టిఫైడ్ చేయటం, ప్రత్యేకపరచడం, సెపరేట్ చేసుకోవటం, కేటాయించటం. ఎగ్జాంపుల్, మనకి పాలు కాసే పాత్ర ఉంటే ఎప్పుడు పాలు అందులోనే కాస్తాం. పాలు కాసే పాత్రలో మరొకటి కూడా పోస్తూ ఉంటే మరొకటి టీ కాఫీలు కానీ లేకపోతే కడుగు నీళ్లు ఏదైతే అది పోస్తూ మళ్ళీ పాలు కాయడానికి ఉపయోగిస్తే పాలు విరిగిపోతాయి, అవి బ్రేక్ అయిపోతాయి. కాబట్టి లోకమును మనం కలిపితే మనలోనికి దేవునితో పాటు యేసుక్రీస్తుతో పాటు దేహమును అపవిత్రపరచుకుంటే ఏ విధంగా కళ్ళు చూస్తూ ఉన్న దాని ద్వారా, చెవులు వింటూ ఉన్న దాని ద్వారా, వినాల్సిన వినకూడనివి, చూడాల్సింది చూడకూ చూడకూడనివి, లౌకికమైనది, ప్రతిష్ఠింపబడినది, ఆత్మ సంబంధమైనది, శరీర సంబంధమైనది, ఈ డివిజన్ భేదం చూపించడానికే దేవుడు పాత నిబంధనలో లేవికాండం పదకొండు అధ్యాయంలో తినాల్సినవి తినకూడనివి ఇచ్చాడు. మరి ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్లో పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చాడు. మనము వినాల్సిన బోధ, వినకూడని బోధ, నడవాల్సిన విధానము, ఏ విధంగా మనం మన నడవడికలో చేయకూడనివి, మన చేష్టల్లో మనము అనుమతించకూడనివి, సిలువనెత్తుకునే విధంగా ముందుకు నడవాలి. ఈ విధంగా మనం తీసుకోవాలి, తెలుసుకోవాలి. మరొకటి, మనం ఇవి చూస్తూ ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు కొరకు మనం ఆయన రాకడ కొరకు కనిపెడుతున్నాడు. ప్రస్తుత ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలు మనం చూస్తూ ఉంటే, ఒకటి కొన్ని ముద్రలు మనకి ప్రకటన గ్రంథం ఆరోగ్యంలో మనం చూస్తూ ఉంటాం. మొదటి ముద్ర, అక్కడ ముద్రలు విప్పుతూ ఉన్నప్పుడు తెల్లని గుర్రం వచ్చిందని. ఈ రెండో ముద్ర తీసుకుంటే అక్కడ నల్లని గుర్రము, ఎర్రని గుర్రం ఇలా మనకు వస్తూ ఉన్నాయి కదా. తెల్లని గుర్రం మనం తీసుకుంటే ఒలింపిక్ గేమ్స్ జరిగింది ప్యారిస్లో. అందులో ప్రారంభ వేడుకల్లో ఒక విషయము మీకు చూపిస్తాను, గుర్తు చేస్తాను. ప్రారంభ వేడుకల్లో ఒక తెల్లని గుర్రము, ఒక వ్యక్తి స్వారీ చేసుకుంటూ రైడర్ వెళుతూ ఉన్నాడు. ఆ వెనకాల ప్రపంచ దేశములు ఆ ప్రతినిధులు తమ దేశం యొక్క జెండాలు, ఫ్లాగ్స్ పట్టుకుని అతని వెనక్కి వెళ్ళారు. తెల్లని అశ్వం ముందు వెళుతూ ఉంది, వెనకాల ఇవన్నీ వీళ్ళు ప్రపంచ దేశంలో అన్నీ అతన్ని ఫాలో అయ్యాయి. ఎందుకు ఆ విధంగా వాళ్ళు చేశారు? అది ఒలింపిక్ గేమ్స్లో వాళ్ళు అది ప్రారంభోత్సవంలో వాళ్ళు ఉపయోగించుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కానీ ఇది గమనిస్తూ ఉంటే తెల్లని అశ్వం రావడానికి ప్రపంచ నాయకుడు, డిక్టేటర్, లీడర్, the Antichrist రావడానికి ఆ తెల్లని గుర్రము ఒక సూచనగా అనిపించడం లేదా? ఒక ప్రవక్త దైవసేవకుడు ఈ విధంగా చెప్పాడు, ఈ తెల్లని గుర్రము It is a sign for the Antichrist. క్రీస్తు విరోధి రావడానికి ఇది ఒక సూచనగా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈ జరుగుతున్న పరిణామాలు, ప్రపంచ పరిస్థితులు మనం తీసుకుంటున్నప్పుడు వాతావరణాలు గమనించండి. ఈ అక్టోబర్లో ఎలాంటి వాతావరణం మనకు ఉండాలి? నవంబర్లో మంచి వాతావరణము, టెంపరేచర్ అంతా కూడా అంతా కూడా ఆహ్లాదంగా ఉండాలి. చలికాలం క్రమంగా మొదలవుతూ ఉంటుంది, వర్షాలతో పని లేదు. కానీ ఇప్పుడు చూడండి, వర్షాలు పడుతూ ఉన్నాయి. అన్ప్రెసిడెంటెడ్ మొత్తం చేంజెస్ జరిగిపోతూ ఉన్నాయి. జరుగుతున్న పరిణామాలు తీసుకుంటున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒక్కొక్కటి ఇవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు, సెకండ్ కమింగ్కు వేగంగా వెళుతూ ఉన్నాయి. వరల్డ్ స్టేజ్ ఇటు యూరప్, మిడిల్ ఈస్ట్ అంతా కూడా మార్పు జరుగుతూ ఉంది. అయితే ఒక విషయం, చర్చ్ మనం శ్రమల గుండా వెళతామనేది వాక్యం చెప్తూ ఉంది. పెర్సిక్యూషన్స్ వస్తాయి విశ్వాసానికి. The anti Christ, మనము ఫాల్స్ ప్రాఫెట్ వాళ్ళని మనం చూస్తాం. ఆ పరీక్షల గుండా వెళ్ళటమే మన చివరి పరీక్ష. కాబట్టి ఇది వింటూ ఉన్నప్పుడు ఒకసారి గుర్తుపెట్టుకోండి, దేవుని బిడ్డలంగా మనం క్రీస్తు సరళత, పవిత్రత, మన దేహములను మనము విలువ పెట్టి కొనబడ్డాము. మన దేహంతో దేవుణ్ణి మనం మహింపరచాలి. అమూల్యమైన రక్తము, నిర్దోషం నిష్కళంకమైన యేసుక్రీస్తు రక్తంతో ఒక ప్రైస్ మన కొరకు చెల్లించబడింది. మనము అది గుర్తుంచుకోవాలి. మన దేహము దేవుని పరిశుద్ధాత్మకు ఆలయం. దేహము ప్రభు నిమిత్తమే, ప్రభు దేహం నిమిత్తమే. వాక్యం ఏం చెప్తూ ఉంది? ప్రభుతో కలుసుకున్నవాడు ఆయనతోటి ఏకాత్మయ్య ఉన్నాడు. వన్ ఇన్ స్పిరిట్, ప్రభుతో ఏకాత్మ. ఇదెలా మనం ఆలోచిస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ముద్రలు మనం ధరించుకోవాలి. యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తులో తండ్రి చిత్తం చేయటం. ఈ లోకాధికారి వస్తున్నాడు, అతనితో నాకు సంబంధం లేదని చెప్తున్నాడు. అపవాది సాతానుకు సంబంధించినవి ఏది మనం కలిగి ఉండకూడదు. చూడండి, తీర్పు రోజున మనము లెక్క అప్పగించుకోవాలి. ఇది వింటూ ఉన్నప్పుడు మనందరం కూడా మన దేహములను, దేహము జారత్వ నిమిత్తం కాదు, దేహం ప్రధానంగా ఎక్కడ అపవిత్రం అవుతూ ఉంది? మన ఆలోచనలు, మన తలంపులు, అది మన హృదయం, మన అంతరంగ పురుషుడు. మనల్ని మనం పవిత్రపరుచుకుని యేసుక్రీస్తు కొరకు ఏ విధంగా మనం జీవించాలి? వాక్యం చెప్తూ ఉంది, ఒక్కడే పురుషునికి నేను మిమ్మల్ని ప్రదానం చేశాను పవిత్రమైన కన్యకగా. చైస్ట్ వర్జిన్. చైస్ట్ వర్జిన్ అనగా అర్థం చైస్ట్, ఉన్నతమైన మంచి అర్థం కలిగిన పదము. ఒక్కడే పురుషుని, ఇంకెవరితోనూ ఆమెకు ప్రమేయం లేదు, కలయిక లేదు, సంబంధం లేదు అని అది అర్థం. ప్రభు యేసుక్రీస్తు కొరకు మనం పవిత్రముగా నిర్దోషముగా ఆయన కోసం ఎదురు చూస్తూ జీవించాల్సిన సమయం వచ్చేసింది. మరి శ్రమలు, పెర్సిక్యూషన్స్ మనకెందుకు? మన విశ్వాసము సువర్ణము కంటే విలువైనది. కాబట్టి సువర్ణము రా మెటీరియల్గా భూమిలోనే ఉంటే దాని విలువ ఎక్కువగా ఉండదు. అది ప్యూరిఫై, శుభ్రం చేయబడాలి మలినముల నుండి. అప్పుడే అది విలువ పెరుగుతూ ఉంది, ఆభరణానికి ముందుకు వస్తారు తీసుకోవటానికి. కాబట్టి విశ్వాసి నీ విలువ శ్రమల గుండా వెళ్ళినప్పుడే, పరీక్షింపబడినప్పుడే. చూడండి, అన్ని చోట్ల విశ్వాసులు ఉంటారు, అన్ని చర్చెస్లోనూ. అయితే వీళ్ళలో డిసైపుల్స్ ఎవరు? ఈ బిలీవర్స్లో డిసైపుల్స్ అనగా యేసుక్రీస్తును పోలి నడిచేవాళ్ళు, ఆత్మీయతలో మెచ్యూరిటీ, సిలువనెత్తుకు నడిచేవాళ్ళు ఎవరు, ఎంతమంది? ఇది ప్రభు పిలుస్తున్నాడు. అందరితో ఆయన చెప్తూ ఉన్నాడు, తను వెంబడిస్తున్న వారందరితో. లూకా తొమ్మిది ఇరవై మూడు, ఎవడైనా నన్ను వెంబడించిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకుని ప్రతిదినము వెంబడించాలి. దేని బిడ్డలారా, another gospel, another Jesus, another spirit ఇప్పటికే బోధింపబడుతున్నాయి సంఘాల్లో. వాళ్ళు మీకు షుగర్ కోటింగ్ మెసేజెస్ అవి ఎలా ఉంటాయి? ఓన్లీ బ్లెస్సింగ్స్, ఉపకారం, మేలు. వాళ్ళు పాపం గురించి మాట్లాడరు, సిలువను గురించి ప్రస్తావించరు. అయితే వాటిని తీసుకుని వచ్చి మాట్లాడింది ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తలులు. అవి లేకుండా పరలోకం లేదు. ఇది వింటూ ఉన్నప్పుడు నిన్ను నీవు యేసుక్రీస్తు రాకడ కొరకు ఒక పవిత్రమైన కన్యగా, ఒక పవిత్రమైన కన్యగా మనల్ని మనం చైస్ట్ వర్జిన్ సిద్ధపరచుకుందాం. మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న మనం తీసుకుంటూ ఉంటే ఇరాన్ న్యూక్లియర్ టెస్ట్ చేసిందని వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ప్రపంచవ్యాప్తముగా జరుగుతున్న మార్పులు, ఈ హరికేన్స్, తుఫాన్లు, ఇవన్నీ కూడా కొత్త కొత్తగా వస్తూ ఉన్నాయి. అక్కడక్కడ అగ్నిపర్వతాలు పేలుతూ ఉన్నాయి, భూకంపాలు నమోదవుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా సూచనలు రిపీటెడ్గా వస్తాయి. అయితే ఒకే ఒక సూచన ఒకసారే వస్తుంది, అప్పటి నుంచే మహాశ్రమలు ప్రారంభమవుతాయి. ఇవి మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము పదిహేను వచనంలో చూస్తాం. దానియేలు చెప్పినటువంటి నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలంలో నిలవటం. కాబట్టి అదే యూదులు టెంపుల్ నిర్మించుకోవటం, అందులో అతను వచ్చి కూర్చుంటాడు, లేక తన ప్రతిమ వస్తూ ఉంది. జెరూసలేం విడగొట్టబడటం, ఇవి నెరవేరాల్సినటువంటి ప్రవచనం. ప్రభుయేసుక్రీస్తు యెరూషలేంకి వచ్చేస్తున్నాడు మహారాజు. ఆయన రావడానికి ముందు ఇవన్నీ జరుగుతాయి. మరి పీనుగు మిడిల్ ఈస్ట్లో కనపడుతూ ఉంది. అంటే ఈ కళేబరం చచ్చింది, అక్కడ పీనుగు ఉంటే ఆ రాబందులు గద్దలు వస్తాయి. అవి రావటం ఇది ఉందని అర్థం. ఇది లేకపోతే అవి రావు.
ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు రావాలంటే మిడిల్ ఈస్ట్లో ఇవి జరగాలి, యెరూషలేం విడగొట్టబడాలి, టెంపుల్ మందిరం కట్టబడాలి. ఇవి వింటూ ఉన్నప్పుడు నిన్ను నీవు ఒక పవిత్రమైన కన్యగా దేహంలో చెవులు నిబంధన చేసుకోండి. ఇది యేసుక్రీస్తుకి నేను ఇచ్చివేశాను కాబట్టి అపవిత్రమైనవి, పనికిరానివి వినకండి, లోకపు మ్యూజిక్ చూడకండి, వినకండి, మూవీస్ చూడకండి. అలాగే నోరు మాట్లాడాల్సినవి ఏమిటి? దేవునికి ప్రార్థన స్తోత్రాలు చెప్పే నోరు దుర్భాషలు, ఇలాంటి మాటలకు మనం సరసోక్తులకు వెళ్ళకూడదు. అలాగే మన చేతులు, పాదములు ఇవి ప్రతిష్ఠ చేసుకుంటే ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. తీర్పు దినమున మనము తలెత్తుకుంటామా? ప్రభు ప్రభు మనల్ని బల నమ్మకమైన దాసుడని పిలుస్తాడా? ఆ విధంగా మనల్ని మనం సిద్ధపరచుకుందాము. క్రీస్తు ఎడలున్న సరళత నుండి, పవిత్రత నుండి మనల్ని కాపాడుకుని యేసుక్రీస్తు కొరకు సెలువునెత్తుకుని మనం ముందుకు వెళదాం. అలాగే యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ తలలు వంచండి. కనికరం గల దేవ, పరిశుద్ధుడ, జయం గల మా తండ్రి, మరొకసారి నీ బిడ్డలను నీ హస్తాలకు నేను అప్పగిస్తూ ఉన్నాను. వింటూ ఉన్న నీ బిడ్డలు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఏ విధంగా మమ్మల్ని మేము నీ కొరకు పవిత్రమైన కన్యగా భద్రం చేసుకోవాలో, సరళత, పవిత్రతను, క్రీస్తులో ఉన్న సరళతను ఎలా కాచుకోవాలో నీ బిడ్డలందరినీ పరిశుద్ధాత్మ మాట్లాడండి, భయభక్తులు పుట్టించండి. నీకోసం వారిని మృత కళంకము లేకుండా పవిత్రమైన కన్యక నిలబెట్టండి. అలాగే మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న పరిణామాలు, ఇరాన్ న్యూక్లియర్ వార్, ఇవన్నీ మేము మరొకసారి నీ హస్తాలకి నీ ప్రజలను యెరూషలేమును అప్పగిస్తూ ఉన్నాం. నీ చిత్తమే జరిగించు దేవా. వాళ్ళు ప్రతి ఒక్కరిని మాకు ఇవ్వబడిన సమయంలో, పరిస్థితుల్లో నీకోసం సాక్ష్యమిచ్చి నీ కొరకు, మహిమ కొరకు జీవించాలని మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ మా ప్రియుడు పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ పునరుద్ధానములు ప్రార్థించాలని వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.